విశాఖపట్నం జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ లోక కళ్యాణార్థం.
విశాఖపట్నం జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ లోక కళ్యాణార్థం ఎంకే సన్ రైజ్ అపార్ట్మెంట్లో ప్రతిష్ఠించబడిన వరసిద్ధి వినాయక స్వామి పంచరాత్ర ఉత్సవాల్లో భాగంగా ఐదవ రోజు ఉదయం సుప్రభాతం నుండి అష్టోత్తర సహస్రనామార్చన లక్ష్మీ గణపతి సహిత సర్వదేవత మూలమంత్ర వాహనం పురోహితులు గాయత్రి ఉపాసకులు రేజేటి నరసింహమూర్తి శర్మ మరియు శ్రీ విద్యా హనుమద్ ఉపాసకులు రేజేటి కిరణ్ శర్మ మరియు సర్వదేవత ఉపాసకులు సంగీత విద్వాంసులు సుసారావు శివప్రసాద్ శర్మ సహాయ సహకారములతో ఆ కింద వైభవంగా జరిపించబడింది అని భక్తులు తెలియజేశారు. అలాగే మధ్యాహ్నం అన్న సంరాధన కార్యక్రమం మరియు సాయంత్రం వరసిద్ధి వినాయక స్వామి ఊరేగింపు నిమజ్జన ఉత్సవం కార్యక్రమం జరిపింపబడుతుందని సభ్యులు తెలిపారు.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీ సిద్ధి వినాయకునికి. మనం ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా శ్రీ వరసిద్ధి వినాయకుని యొక్క నవరాత్ర మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా మన ఎస్కే ఎంపైర్స్లో ప్రతి సంవత్సరంలాగే ఈ ఏడాది కూడా జరుపుకుంటున్నాం. రాత్ర సహస్రనామ కుంకుమార్చనలు జరిపించుకున్నాం. ఈ రోజున లక్ష్మీ గణపతి హవనం హోమ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఈ హోమ కార్యక్రమాల్లో దంపతులందరూ కూడా పాల్గొంటారు. ఈ హోమ కార్యక్రమం అయిన తర్వాత ఆ భగవంతుని యొక్క ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. ఈ ప్రసాద వితరణ ఆ భగవంతుని యొక్క ప్రసాదం స్వీకరిస్తే ఆయురారోగ్య భోగభాగ్యాలతో అందరూ కూడా తులతూగుతూ ఉంటారు. అలాగనే విద్యాభ్యాసం, విద్యలు నేర్చుకునేటువంటి వారికి విద్య వస్తుంది. అలాగే పెళ్లి కానటువంటి వారికి పెళ్ళి అవుతుంది. అలాగే వ్యాపారం చేసినటువంటి వాళ్ళకి వ్యాపారం జరుగుతుంది. అలాగా ఎవరు ఏ కోరికను కోరితే ఆ కోరికని తీర్చేటువంటి వాడు సిద్ధి వినాయకుడు. అందుకే ఆ సిద్ధి అనేటువంటి పేరు ఎందుకు వచ్చిందంటే సిద్ధిస్తుంది కనుక. అటువంటి మహాగణపతి శ్రీ సిద్ధి వినాయకుని యొక్క నవరాత్ర మహోత్సవాల్లో పాంచరాత్రులు మనం తొమ్మిది రోజుల పాటు ఉంచలేకపోతున్నాం కాబట్టి ఐదు రోజుల పాటే మనం చేసుకుంటున్నాం. ఈ ఐదో రోజు సాయంకాలం శ్రీ స్వామివారి యొక్క ఉద్వాసన, నిమజ్జన కార్యక్రమాలు కూడా జరుగుతాయి. భక్తులు, పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ కూడా సాయంకాలం జరిగేటువంటి ఆ ఉత్సవంలో కూడా పాల్గొని ఆ గణపతిని ఉద్వాసన చెప్పి అందరూ కూడా నిమజ్జనానికి బయలుదేరి వెళ్ళవలసిందిగా మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మన టీవీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నారికి దొరకాలి, ఆ ఆయురారోగ్యాలు కలగాలి, విద్య బుద్ధి విద్య ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ శ్రీ వరసిద్ధి వినాయకునికి.
Flat number two zero one owner నేను. ఇక్కడ మేము గత ఎనిమిది సంవత్సరాలుగా కూడా నవరాత్రులు జరుపుకుంటున్నామండి. ఇక్కడ వినాయక చవితి అన్ని సంబరాలు జరుపుకుంటున్నాం. అలాగే దానికి సంబంధించినంత వరకు కూడా హోమం కూడా జరిపించుకున్నాం ప్రతి సంవత్సరం కూడా. అదే హోమం ఈ సంవత్సరం కూడా జరిపించుకుంటూ అందరి సహకారంతో కూడా చేస్తున్నామండి. ఇప్పుడు కొత్తగా ఈ సంవత్సరం కూడా మీ ప్రెస్ కూడా మాకు కవర్ చేసింది. అందుకు మీ ప్రెస్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
మేము రెండు అపార్ట్మెంట్లు, ఆ అపార్ట్మెంట్ ఈ అపార్ట్మెంట్లో కూడా అక్కడ నుండి స్టార్ట్ చేసి ఇప్పుడు పదకొండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. పన్నె పదకొండు నుండి స్టార్ట్ చేసాము. అపార్ట్మెంట్లోకి వచ్చిన దగ్గర నుండి మొదలుపెట్టి చేస్తున్నాం. అక్కడ నుండి ఫ్రెండ్స్ అందరం మరలా ఇటువైపు ఈ అపార్ట్మెంట్కి వచ్చాము.
గురువు గారే చేస్తున్నారు, ఈ గురువు గారే చేస్తున్నారు రెండు
ఇందులో ఫ్లాట్లు కొనుక్కుని ఇక్కడికి వచ్చి వచ్చిన దగ్గర నుండి ఇక్కడ ఈ గురువు గారే మాకు, నరసింహమూర్తి గారే గురువు గారు మాకు అప్పటి నుండి ఇప్పటికీ. ఆయనతోటే మేము ఈ ప్రోగ్రాం నడిపిస్తున్నాము. కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది ప్రతి సంవత్సరం అందరూ భక్తుల సహకారంతో. సాయంత్రం ఇది ఇప్పటికి ఐదో రోజు ఇది. ఈరోజు సాయంత్రం నిమజ్జనం చేస్తున్నాము. సమారాధన కూడా మధ్యాహ్నం చేస్తున్నాం. హోమం పూర్తయిన తర్వాత అన్న సమారాధన.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఎస్కే అపార్ట్మెంట్లో ఐదు రోజులు పాంచరాత్ర విఘ్నేశ్వర పూజ సం జరుగుతున్నటువంటి శుభ సందర్భంలో ఈరోజు లక్ష్మీ గణపతి హవనం చేస్తున్నాం. ఈ లక్ష్మీ గణపతి హవనం చేసినటువంటి సందర్భంలో మూడు విషయాలు మనం ముఖ్యంగా స్వామివారి యొక్క ఆ విగ్రహంలో ఉండేటువంటి మూడు విషయాలు మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. అది ఏమిటంటే, ముఖానికి గజముఖం పెట్టారు స్వామివారు. ఆ గజముఖం ఎందుకు పెట్టారు ఆ పరమాత్మ అయినటువంటి శివుడు అంటే, చాటంత చెవులతో విషయాలన్నీ సంగ్రహంగా వినాలట. ఏవి చెప్పినా కూడా జాగ్రత్తగా గ్రహించాలి, ఏదీ విడిచిపెట్టకూడదు. ఆ గ్రహించిన వాటిలో మనం చాలా విషయాలు సూక్ష్మంగా పరిశీలించాలి కనులతో. కాబట్టి చిన్న కళ్ళు పెట్టారట. ఆ చిన్న కళ్ళలో ఉన్నటువంటి ఆ నిజ నిజమైనటువంటి విషయం ఏంటంటే సూక్ష్మగ్రహి అంటే సూక్ష్మంగా గ్రహించాలి అని చెబుతూ, ఆ తొండం ఎందుకు పెట్టారయ్యా అంటే, మనకి గజం ఎప్పుడైనా సరే అంటే ఏనుగు ఆ తొండంతో అన్ని వస్తువులు తీస్తుంది, కానీ కావలసింది మాత్రమే లోపలికి పంపిస్తుంది, అక్కర్లేనివన్నీ కూడా బయటికి వదిలేస్తుంది. అలాగే స్వామివారు మనకి అక్కడ ఇచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ తొండం ద్వారా మనకి చెప్పినటువంటిది, నువ్వు గ్రహించిన అన్ని విషయాలు గ్రహించు, కానీ ఆ గ్రహించినటువంటి విషయాల్లో నీకు కావలసినవి మాత్రమే ఉంచుకో, లోకానికి కావలసిన మాత్రమే ఉంచు, మిగతా అనవసరమైన విషయాలు వదిలిపెట్టు అని చెప్పారు. అంతేకాక ఈ మూషిక వాహనం అతనిది, ఎలుక వాహనం.
ఇవేనా?
ఎలుక రాత్రి సంచారి, నిశాచరి, అంటే రాత్రిపూట మాత్రం ఎక్కువగా సంచరిస్తుంటుంది. ఆ ఎలుక తాలూకా విషయం ఏమిటంటే స్వామివారి కాళ్ళ కింద పెట్టి అణగదొక్కడానికి కారణం ఒక మహత్తర కారణం ఉంది. ఎలుక అన్ని వస్తువులు తను తినవలసినంత తింటూ మిగతాది కొంత పాడు చేస్తుంటుంది. కాబట్టి స్వామివారు ఏం చేశారు, అణగదొక్కారనమాట. నువ్వు బయటికి వెళ్ళి అనవసరంగా విషయాలని పాడు చేయకుండా ఉండాలి, అందుకు నా కిందనే ఉండాలి అని చెప్పి ఆ యొక్క పరమాత్మ స్వరూపాన్ని, సత్యాన్ని మనకి ఈ గణపతి ద్వారా తెలియజేస్తున్నారు. బోలో గణేష్ మహారాజుకి.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ